అందరికీ నమస్కారం. గౌరవ commissioner panchayat ఆదేశాల మేరకు గత మొన్నటి నుండి పదిహేను రోజుల పాటు మాన్సూన్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా అందరు panchayat కార్యదర్శులు ఉదయం ఆరు గంటల నుంచే ఆయా గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టి విజువల్ క్లీన్ డెవలప్ చేయాలి. అదేవిధంగా మంచినీళ్ళ ట్యాంకు ప్రతి నెలలో రెండు సార్లు క్లీన్ చేసే విధంగా, అలాగే ప్రతిరోజు ఎవ్రీ ఫిల్లింగ్ కూడాను క్లోరినేషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా అందరు panchayat కార్యదర్శులకు ఆదేశించడం అయింది. కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు మండల పరిషత్ అభివృద్ధి అధికారి, మరి విస్తరణాధికారి, డిప్యూటీ ఎంపీడీఓ అందరూ కూడాను ఒక గ్రామ panchayat తనిఖీ చేసి సంబంధిత ఫోటోలు అన్నీ సంబంధిత గ్రూపుల్లో అప్లోడ్ చేయవలసి ఉన్నది. ఇవి గౌరవ commissioner గారి వారి ఆదేశాల మేరకు ఈ పనులు చేపట్టడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి ప్రజలు సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండి panchayat పారిశుద్ధ్య సిబ్బందికి అందరూ సహకరించి తడి పొడి చెత్త వేరు చేయడానికి కూడాను, అలాగే గ్రామంలో పారిశుద్ధ్య పనులకు సహకరించాలని కోరుతున్నాను. వారు ఈ గ్రామస్తులు కూడాను అందరూ కూడాను వాళ్ళు ఇంటి పరిశుభ్రాలను చుట్టుపక్కల కూడాను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం, అందరూ ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఇది ఈ విషయం ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాను.